Welcome back our channel. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, అప్డేట్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి టమోటా చట్నీ నేను ఏ విధంగా చేస్తానో చూసేద్దాం పదండి, let's go. చూసారుగా, ముందుగా కడాయి కడాయి పట్టుకో పట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీ కా కారం అనేది పెట్టుకుంటే ఎక్కువ వేసుకోండి. చూసారా, అవి ఇట్లా పేలుతాయనేసి ప్లేట్ మూసి పెట్టుకున్నా. చూసారుగా, అవైతే ఉడికేసింది బాగా. తర్వాత టమోటా వేసుకోవాలి. జర వేయించుకోవాలి. అది బాగా ఏగేట్టు మెత్తగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. స్మూత్గా ఉండాలి, అంతవరకు వేయించుకోవాలి. టమోటా ఎంత మెత్తగా ఉంటే అంత మేలు. చూసారు కదా, అలా వేయించుకోవాలి. టమోటా తినడం మంచిది, అందుకే ఈరోజు టమోటా చేస్తున్నాం. టమోటాతో ఎన్ని ఎంత ఆరోగ్యం అంటే చెప్పలేనంత ఆరోగ్యం. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఎర్రగడ్డలు ఒకటి కోసుకున్నాము. ఒకటి కోసుకొని అందులో వేసుకొని వాటిని కూడా అలా ఫ్రై చేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. స్టవ్ మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. బాగా వేయించుకోవాలి. చూసారు కదా, అది బాగా వేయించుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయింది. ఇది ఎత్తుకొని వచ్చి మనం ముద్ద రెడీ చేసుకున్నాం. పదండి చూపిస్తాను.
చూశారు కదా, ముద్ద ముద్ద రెడీ అయింది. మేము ఇట్లా పిండి ఎక్కువ రాగి పిండి అనేది ఈ విధంగా పోసుకుంటాం. కొంతమంది నల్లగా చేసుకుంటారు, కొంతమంది ఇంకా తక్కువ వేసుకుంటారు రాగి పిండి. చూసారు కదా, మేమైతే రెండు ముద్దలు చేసుకున్నాం, ఇద్దరికి, ముగ్గురికి. నా కొడుకున్నాడు వానికి కూడా. తర్వాత మనం మిక్సీలోకి మిక్సీ మిక్సీ పెట్టుకున్నాం. పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర వంత వేసుకోవాలి. తర్వాత మిక్సీ మిక్సీ పట్టుకోవాలి వాటిని. ఒకసారి లైట్గా పట్టుకోవాలి అది. చూసారు కదా, ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమోటా ఈ విధంగా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నుప్పు అలా వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇంకోసారి కావాలంటే వేసుకోవాలి. చాలా నున్నగా అవుతే బాగుండదు. ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి సాసులు వేసుకోవాలి. సాసులు వేగిన తర్వాత ఈ ఆనియన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ కోసుకోవాలి తాలింపుకి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది బాగా వేయించుకోవాలి. రెడ్ ఈ తర రెడ్గా వచ్చేంత వరకు బాగా కలర్ ఈ తర వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇది ఎత్తుకొని పోయి మనం మిక్సీలో పట్టుకున్న చట్నీలోకి ఇలా వేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ వచ్చేది. చూసారు కదా, ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ముద్ద అందులో చట్నీ వేసుకొని తిన్నాం. చూసారు కదా, ఇట్లా చూసారు ఎలా ఉందో. తినేద్దాం పదండి. చూసారు కదా, ఇప్పుడు మనం తిన్నాము. తింటుంది ఎలా వస్తుందో చెప్తాను. సూపర్ టేస్టీగా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ముద్దలేకి అన్నం లేక కూడా బాగుంటుంది. ముద్ద అయితే బాగుంటుందని మేము ముద్ద చేసుకున్నాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటా, బాయ్.